గుంటూరు జిల్లాలో బర్త్డే రోజున సమంతకు ఏకంగా గుడి కట్టించిన అభిమాని, నట్టింట వీడియో వైరల్. గుంటూరు జిల్లా చుండూరు మండలం ఆలపాడుకు చెందిన తెనాలి సందీప్కు హీరోయిన్ సమంత అంటే చచ్చేంత ఇష్టం. ఆమె నటన మాత్రమే కాదు, ఆమె చేసే సేవా కార్యక్రమాలు అంటే కూడా అభిమానం. ఈ క్రమంలోనే ఆమె పుట్టినరోజు నాడు వినూత్నంగా ఆమెకు శుభాకాంక్షలు చెప్పాలని నిర్ణయించుకున్నాడు. తన సొంత ఇంటిలోనే ఆమెకు గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. ఇంకేముంది, రెండు వేల ఇరవై మూడులో ఆమె పుట్టినరోజు సందర్భంగా తెనాలిలో ఆమె విగ్రహాన్ని తయారు చేయించి విగ్రహావిష్కరణ చేయించారు. అప్పటి నుంచి ఆమె గుడిలో ప్రతి ఏటా ఆమె పుట్టినరోజు నాడు అన్నదానం కూడా నిర్వహిస్తున్నారు. అనాథ బాలికలు, వృద్ధులను తెనాలి నుండి తీసుకువచ్చి వారికి అన్నం పెట్టించారు. అనాథ బాల బాలికలు, వృద్ధులను తెనాలి నుంచి తీసుకుని వచ్చి వారికి అన్నం పెట్టి పంపించారు. సమంత చిన్న పిల్లలకు చేస్తున్న కార్యక్రమాలతో స్ఫూర్తి పొందిన సందీప్ ప్రతి ఏటా అదే విధంగా అనాథ బాల బాలికలు అన్నదానం చేస్తున్నారు. సందీప్ పెద్ద పెద్ద ఉద్యోగాలు ఏమీ చేయడం లేదు. ఆటో నడుపుకుంటూ జీవించే సందీప్ కేవలం సమంత చేస్తున్న సేవా కార్యక్రమాల కారణంగానే గుడి కట్టించి అన్నదానం చేస్తున్నట్టు చెప్పాడు.